Twenty twenty ఫైవ్లో మేజర్ కెనేడియన్ ImmigrationUpdates ఇప్పుడు మీ ముందు. మొన్న మే ఫోర్టీన్త్న లేక్ లూయిస్ దగ్గర N C I C National Citizenship and Immigration Conference జరిగింది. ఆ కాన్ఫరెన్స్కి మన ఐఆర్సిసి కూడా వచ్చింది. ఐఆర్సిసి కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ చెప్పింది. For example twenty twenty three to twenty twenty four వాళ్ళ target four sixty five thousand immigrations అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్కి అది త్రీ నైంటీ ఫైవ్ థౌజండ్ మాత్రమే అయింది. అప్లికేషన్స్ చాలా తగ్గిపోయింది, అది హ్యూజ్ డ్రాప్. సో దాన్ని సస్టైన్ చేయడానికి వీళ్ళు కొంచెం మెజర్మెంట్స్ తీసుకుంటారు. ఆ మెజర్స్ ఏంటంటే, పాయింట్ నెంబర్ వన్, సిఈసి డ్రాల్ని చాలా తక్కువగా తీస్తారు, దాంట్లో మేజర్ చంక్ ఎగిరిపోతారు. పాయింట్ నెంబర్ టూ, కోపియర్స్ని చాలా డిలేగా చేస్తారు. అండ్ చాలామంది ఇప్పుడు డిలేడ్ కోపియర్స్తో ఉన్నది నిజం, అండ్ చాలామంది అది ఫేస్ చేస్తున్నారు కూడా. Point number three, tightly managing the applications personally, అంటే స్క్రూటినీ టెస్ట్ ఇంకా కొంచెం చాలా గట్టిగా చూస్తారు, సో that వాళ్ళు టైం తీసుకొని చూస్తారు. సో ఈ మూడు మెజర్స్ చేస్తే వాళ్ళు అనుకున్న target three ninety five thousand applications ఇమిగ్రేషన్స్ని అలా సస్టైన్గా ఉంచగలుగుతారు, లేకపోతే చాలా పెరిగిపోయే అవకాశం ఉంది. So if you're seeing delays in your application or co P Rs, it's not personal, it's more like ఏంటి వాళ్ళ హయ్యర్ గోల్ ఉంది కాబట్టి అలా చేస్తున్నారు. అండ్ ఈ ప్రాసెస్లో మీరు నేర్చుకోవాల్సింది శ్రద్ధ, సబూరి, కొంచెం పేషెన్స్, ఓపిక పట్టండి. Everything will be all right. Please follow CareOfCanadaTV in YouTube and Care of Canada in our Instagram page. ధన్యవాదాలు.